నైరుతి బంగాళాఖాతంలో ఉపరితల ద్రోణి కొనసాగుతోందని ఐఎండీ తెలిపింది. ఈ ప్రభావంతో ఏపీలోని కోస్తా, రాయలసీమ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక తెలంగాణలో పూర్తిగా పొడి వాతావరణమే ఉండనుంది. గల్ఫ్ ఆఫ్ మన్నార్ సరిహద్దు, శ్రీలంక కోస్తా తీర ప్రాంతంలో ఉన్న ఉపరితల ఆవర్తనం శనివారం కొమరిన్ నుంచి నైరుతి బంగాళాఖాతం వరకు ఉపరితల ద్రోణిగా సముద్ర మట్టానికి ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల ఎత్తులో విస్తరించి ఉందని మెట్ అథారిటీ తెలిపింది. ఉత్తర కోస్తా, దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో ఆది, సోమవారాల్లో తేలికపాటి నుంచి ఓ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. కొన్ని చోట్ల ఉరుములతో కూడిన వానలు పడొచ్చు. తెలంగాణలో నవంబర్ ఇరవై రెండవ తేదీ వరకు పొడి వాతావరణం ఉంటుందని ఐఎండీ తెలిపింది. హైదరాబాద్ సహా తెలంగాణలోని వివిధ జిల్లాలకు భారత వాతావరణ శాఖ ఎల్లో అలర్ట్ ప్రకటించింది. రాష్ట్రంలోని కొన్ని జిల్లాల్లో పదకొండు నుంచి పదిహేను డిగ్రీల సెల్సియస్ మధ్య ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. ఆదిలాబాద్, జగిత్యాల, కొమురం భీం, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, రాజన్న సిరిసిల్లలో ఆదివారం నవంబర్ పదిహేడు నుంచి నవంబర్ ఇరవై వరకు ఉష్ణోగ్రతలు తగ్గే అవకాశం ఉందని ఆ శాఖ అధికారులు తెలిపారు. పెద్దపల్లి, ములుగు, కరీంనగర్, జయశంకర్ భూపాలపల్లిలో నవంబర్ పంతొమ్మిది, ఇరవై తేదీల్లో ఉష్ణోగ్రతలు తగ్గుముఖం పట్టే అవకాశం ఉంది. హైదరాబాద్లో నవంబర్ ఇరవై వరకు ఆకాశం పాక్షికంగా మేఘావృతమై ఉంటుందని ఐఎండీ అంచనా వేసింది. ఉదయం వేళల్లో పొగమంచు ఉండొచ్చని తెలిపింది. నల్గొండ, నిజామాబాద్, నారాయణపేట, సూర్యాపేట, కుమురం భీం, భద్రాద్రి, కొత్తగూడెం, మేడ్చల్, మల్కాజ్గిరి, ఖమ్మం, కరీంనగర్, సంగారెడ్డిలో శనివారం తేలికపాటి వర్షం కురిసింది. పలు జిల్లాల్లో పదిహేను డిగ్రీల సెల్సియస్ కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి.